చూడండి, చాలా మంది, చాలా అంటే చాలా మంది టూరిస్ట్ గైడ్స్ వచ్చారు. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. ఇక్కడికి వచ్చి మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే మీరు రావచ్చు. వచ్చి ఆర్య మూవీ షూటింగ్ అయ్యింది. అంటే గ్లాస్ పెట్టి గ్లాస్లోన మూడు రాళ్ళు వేస్తారు చూడు, అది ఇక్కడే. బ్యాక్ లొకేషన్ కూడా చూపిస్తాను చూడండి. అక్కడేమొచ్చి ఆట అంటే ఒక పాప లేకపోతే ఎవరో మనిషిని అక్కడ పెట్టి వాళ్ళు గీస్తారన్నమాట. ఖచ్చితంగా విజిట్ అవ్వండి. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినాక మీరు చాలా హ్యాపీగా అనిపించింది, సంతోషంగా అనిపించిందని చెప్తారు. ఇక్కడికి వచ్చినాక ఇక్కడికి వచ్చినాక మీకే తెలుస్తుంది ఎంతలా ఎంజాయ్ చేసామని. మినిమం ఈ కొండ చుట్టూ తిరగడానికి వన్ అవర్ లాగా పట్టవచ్చు. ఇంకా రెస్ట్ తీసుకుంటూ తిరిగితే ఇంకా వన్ అవర్ కూడా పట్టదు. ఇక్కడే కెమెరామెన్స్ ఉంటారు, ఫొటోస్ ఫొటోస్ అని ఫొటోస్ కావాలంటే ఫొటోస్ తీసుకోవచ్చు, లేదనుకుంటే మీ పనికి మీరు మీకు నచ్చిన ఫోన్తోనో దేనితోనైనా ఫోటో తీసుకోవచ్చు. ఇక్కడ ఫోటో తీసుకోవడానికి ఇంకా గుర్రాలు కూడా ఉన్నాయి. ఇదిగో చూడండి గుర్రాలు.
నేను వీడియో రికార్డ్ అయిపోతుందా?
ఎందుకంటే గుర్రం గుర్రం దగ్గర ఎక్కి ఎంజాయ్ చేయవచ్చు. కానీ గుర్రం దగ్గర ఎక్కి ఇక్కడికి ఇక్కడే తిరగడానికి కూడా చాయిస్ లేదు. జస్ట్ అక్కడ కూర్చొని ఫొటోస్ తీసుకోవడం, లేదంటే ఇక్కడ ఇక్కడ ఒక రౌండ్ వేస్తారు, దానికి వంద రూపాయలు ఛార్జ్ చేస్తారంట. దాని ఛార్జ్ వంద రూపాయలు. అక్కడ ఒక గుర్రం, ఇక్కడ ఒక గుర్రం ఉంది, రెండు గుర్రాలు ఉన్నాయి. ఇక కాపీల మీద దేని మీద అయినా టాటూస్ వేస్తాం. అంటే మన ఫోటో ప్రింట్ ఏమైనా చేస్తాం అనుకుంటే ఏ ఫోటో ప్రింట్ ప్రింట్స్ కూడా చేసుకోవచ్చు. ఈ ఏరియా మొత్తం అదే ఫోటో ప్రింట్ గ్లాస్ అదే.
కప్స్ దగ్గర మన ఫోటో వేద్దామని అంటే చేస్తారు, లేదంటే లేదు. ఇలా మనకి ఫోటో ఫ్రేమ్స్ కూడా డిజైన్ చేసి మనకి నచ్చిన ఫ్రేమ్లోనే వాళ్ళు మన ఫోటో వేసి మన ఫోటో తీసి ఫోటో ప్రింట్ తీసి దానికి ఫ్రేమ్ వేసి ఇస్తారు. ఈ పెట్స్ మీకు నచ్చిన కొనుక్కోవచ్చు. ఇది శివుడు పార్వతి ఉన్నది విగ్రహాలు. ఇటు రవి పార్క్ ఉన్నది. రవి పార్కు చూద్దాం. నేనైతే మనుషులు అను మనుషులు నిజంగా మనుషులు అనుకున్నాను, బొమ్మలు.
Amusement Park. Museum of Value Ideas in our Kailasagiri Prabhas wax statue, Mahatma Gandhi, Mother Teresa and comedian.
ఇటు Ravichand art amusement park.
A magnificent display of wax statues that gives a wonderful feeling of meeting the famous personalities of our country.
ఇక్కడ మనిషి అనుకుంటున్నారా? బొమ్మ.
On the other side of the museum, the robotic movements of many animals like dinosaur, King Kong, crocodile moving in the forest area gives us a new
వాళ్ళైతే మనుషులేండి వీళ్ళైతే. చూడండి, చాలా మంది చాలా మంది టూరిస్ట్ గైడ్స్ వచ్చారు. ఫ్యామిలీ ఫ్యామిలీస్ అందరూ వచ్చారు. దేవుని బొమ్మ. ముడుకుల వరకు వస్తున్నాం మనం. అందరు వచ్చారు ఫ్యామిలీ. ఏ రవిచంద్ ఆర్ట్. ఇక్కడికి వెళ్ళాలంటే ప్రైజ్ ఇక్కడ చూస్తున్నాను, చూసుకోవచ్చు. ఇక్కడ పెడుతున్నాను, చూసుకోవచ్చు. ఇదే ఒక బొమ్మ అండి, కానీ మనిషిలా కనిపిస్తాడు. పెట్స్ పెట్టాడు చూడు. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరూ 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 వచ్చి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు.
ఓవరాల్ కైలాసగిరి మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ మీదకి చిన్న పార్క్ ఉంది, అది చిన్న చిన్న పిల్లలకి మాత్రం ఆడుకోవడానికి బాగుంటుంది. ఆ పార్క్ ఏదో చూపిస్తాను. ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ పార్క్ మొత్తం చిన్న పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది. పిల్లలు ఆడుకుంటున్నారు, పిల్లలంతా వచ్చారు, ఫ్యామిలీ పిల్లలు ఆడుకుంటున్నారు. నత్త బొమ్మ ఇక్కడ కూర్చొని చల్ల గాలి వస్తుంది కదా, దాన్ని బట్టి చక్కగా గ్రీన్ కబుర్లు చెప్పుకుంటూ మనం అక్కడే కూర్చోవచ్చు. Vizag సిటీ మొత్తం కనిపిస్తుంటుంది ఇక్కడ నుండి. ఇక్కడ నుంచి అండ్ ఈ కైలాసగిరి చివారి నుండి తాబేలు బొమ్మ కనిపిస్తున్న నేమ్ ఏంటంటే, ఈ కొండ మీద ఉండే శివుడు పార్వతులు ఉన్నాయి కదా, ఈ కొండకి పేరు అన్నమాట కైలాసగిరి. ఆ పేరే అది కైలాసగిరి అని. ఏ డ్రోన్ ఉంటే చక్కగా కనిపించి చూడడానికి బాగుండేది, కానీ ప్రజెంట్ డ్రోన్ లేదు. ఒంటరి పావురాలు, ఒంటరి పక్షులు, డిస్టర్బ్, don't disturb. ఇదిగోండి పార్క్ ఇలా ఉంది. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మీరు ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చెయ్యాలి అనుకుంటే రండి, లేకపోతే మాత్రం రావద్దు. నడవలేను అనుకుంటే మెట్టు నుండి రావచ్చు. సారీ, నడగలను అనుకుంటే మెట్టు నుండి రావచ్చు, నడలేను అనుకుంటే రోల్వే ఉంది, దాని మీద ఎక్కి రావచ్చు. ఇంకా ఒక రూటే కాదు, ఇటు కైలాస ఆర్కే బీచ్ నుండి, సారీ బీచ్ నుండి ఒక మెట్లు ఉన్నాయి. ఇంకా హనుమాన్ వాక్ నుంచి ఇంకో మెట్లు ఉంది. మీకు నచ్చిన రూట్లో రావచ్చు. కానీ హనుమాన్ వాక్ నుండే ఎక్కువగా జనాలు అడుగడుగున మెట్లు ఇక్కడ ఉంటారు. కానీ ఆ మెట్ల దగ్గర కూర్చొని ఉండే వాళ్ళకి మాత్రం మనం ఆ కళ్ళతో చూడలేం.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరీ మరీ చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ పిల్లలు కూడా ఆడుకోవడానికి చిన్న చిన్న పార్క్స్ లాగా ఉన్నాయి. ఆ పార్క్ దగ్గర మీరు ఎంజాయ్ చేయవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ select చేసుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్, ప్రతిదీ నేను పెట్టే వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది, లేకుంటే రాదు. టూరిస్ట్ గాయ్స్ అందరూ వచ్చారు, ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి మరి ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా ఎంజాయ్ చేయాలనుకుంటే రండి. ఫొటోస్ తీసుకుంటున్నారు. ఫొటోస్ కావాలనుకుంటే కెమెరామెన్కి ఇక్కడే ఉంటారులేండి, అవన్నీ తీసుకొని ఇక్కడికి పట్టుకొచ్చి మనం నచ్చిన చోట్ల ఫొటోస్ తీసుకోవచ్చు. చాలా అంటే చాలా అందంగా ఉంది కదా పార్క్. పార్క్ అంతా చాలా అందంగా ఉంది కదా. ఖచ్చితంగా కైలాసగిరికి వచ్చి ఎంజాయ్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేయండి. అండ్ ఇక్కడ ఒక రూట్ మ్యాప్ ఉంది. ఆ మ్యాప్ బట్టి అక్కడ ఉండే పాయింట్స్ బట్టి అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఇక్కడ చూడొచ్చు. కానీ ఇక్కడ నుంచి Vizag సిటీ మొత్తం కనిపిస్తుంది. ఇదిగో ఇక్కడ మ్యాప్, అదే ఆ మ్యాప్ మనకి ఆ పార్కులు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మొత్తం అక్కడ టిక్ చేసి పెట్టారు. మ్యాప్ చూపిస్తాను. ఇదేనండి మ్యాప్. అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మొత్తం ఇక్కడే మెన్షన్ చేస్తున్నారు. అంటే ఈ Vizag సిటీలో ఉన్నటువంటి అన్ని పార్కులు మొత్తం ఇక్కడే మెన్షన్ చేస్తున్నారు. అవి ఎక్కడెక్కడ ఉన్నాయని ఇలా వాటికి మెంబర్స్ కూడా వేశారు. దీన్ని బట్టి మనం ఎప్పుడైనా టూర్కి వచ్చినప్పుడు ఆ వాటి దగ్గరికి వెళ్ళి మనం ఎంజాయ్ చేయవచ్చు. ఆ సిటీ ఇదేమొచ్చి చిన్న విగ్రహాల పార్కు. పార్క్ పేరు ఇది యమదొంగ సినిమాలో రబ్బర్ గాజు రబ్బర్ గాజు సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్లో ఉండే విగ్రహం రాయి విగ్రహం. కాకపోతే ఆ సినిమాలో పెద్ద పెద్ద బొమ్మ ఉంటుంది, పెద్ద విగ్రహం ఉంటుంది. ఇక్కడేమొచ్చి ఈ చిన్న చిన్న విగ్రహం. ఇవన్నీ రాళ్ళతోనే కట్టిన విగ్రహాలు అండి. రాళ్ళ దగ్గర గీసిన శిల్పాలు. రాళ్ళ దగ్గర ఇలా శిల్పాలు కట్టడం అంటే గొప్ప విచిత్రం అనుకోవాలి. ఆనాటి పూర్వీకులు మాత్రమే ఇలా కట్టడాలు కట్టేటప్పుడు రాళ్ళతోనే ఇలా కట్టుకోవడం ఇవన్నీ చేసేవారు. ఈనాటి వారు ఎవరు ఎవరు ఇలాంటివి తయారు చేయరేమో. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్. ఇదేమో శాంతి ఆశ్రమం, శాంతి ఆశ్రమం అంటే చిన్నది పార్క్ లాగా ఉన్నది, ఇక్కడ నిర్మించారు. వచ్చి తెలుగు సాహిత్య సామఖ్య సంస్కృతి అనే కవిత రచనలు ఇవన్నీ ఆనాటి పూర్వీకుల హిస్టరీ మొత్తం ఇందులో ఉంటుందండి. ఇక్కడ లోపల వీడియో తీయడానికి మాత్రం ఉండదు, ఓన్లీ ఫో ఉండదు, ఫొటోస్కి మాత్రమే అలో అనేసి, అంటే ఓన్లీ ఫొటోస్ మాత్రమే. ఇదిగో చూడండి స్క్రీన్ మీద లోపల సర్కిల్కి వెళ్ళినాక ఇదిగో ఈ విధంగా ఉన్నాయి. ఒక్కొక్కరి ఫోటో ఒక్కొక్కలాగా, అంటే వాళ్ళ విగ్రహాలు పెట్టి వాళ్ళ పేరు ముందర ఫ్రంట్లో మెన్షన్ చేశారు. ఇది చుట్టూ ఈ కైలాసగిరికి ఖచ్చితంగా రండి. వచ్చినాకే తెలుస్తుంది ఇలా ఉంటుందా పార్క్, పార్క్స్ ఇలా ఉన్నాయా, ఈ విధంగా ఉన్నాయా అనేది మీకు తెలుస్తుంది. అంతవరకు మీరు వీడియో చూసినంత మాత్రాన ఈ వీడియో బట్టి మీకు అర్థం కాదు. చూడటానికి బాగుంటుంది కానీ ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా విజిట్ అవ్వండి, ఖచ్చితంగా కైలాసగిరి. అండ్ చక్కగా ఇక్కడ ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తూ తీపి కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడ ఎంజాయ్ చేయవచ్చు. Vizag సిటీ మొత్తం కనిపిస్తుంటది ఈ ఏరియా నుంచి, ఈ కొండ మీద ఏరియా నుంచి. ఒకసారి కైలాసగిరి కొండను కొండ మీద నుండి ఇదే లాస్ట్ అండి. ఇక్కడ నుంచి కూడా ఇక్కడ చక్కగా కూర్చొని ఈ Vizag సిటీ మొత్తం చూడొచ్చు. చల్ల గాలి వస్తుంటది, మనసు ప్రశాంతంగా ఉంటది. హే గాయ్స్, చివరికైతే వచ్చేసాం. ఇంకా ఇక్కడ నుంచి లొకేషన్ చూసుకుంటే ఇటువైపు ఏమొచ్చి హనుమాన్ వే, హనుమాన్ వేకు, ఇటేమొచ్చి చూడండి ఈ సిటీ మొత్తం కనిపిస్తుంది, చూస్తున్నారా? ఇటు సైడ్ ఏమొచ్చి ఇది చివరి చివరి రూటు, ఇదే లాస్ట్ అన్నమాట కైలాసగిరిలో. ఇదిగో సిటీ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ నుండి ఫోటో తీసుకోవాలి, భలేగా ఉంటది. ఇదిగో చల్ల గాలి వస్తుంది. ఇదేమొచ్చి ఈ రూట్ ఏమొచ్చి హనుమాన్ వాక్, ఇదేమొచ్చి Vizag సిటీ. ఇక్కడ నుండి ఫోటో తీసుకోవాలి, భలేగా ఉంటది. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు టూర్కి ఎప్పుడైనా వచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ కైలాసగిరికి వచ్చి ఈ చివరి ప్లేస్కి వచ్చి తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సిటీ మొత్తం కనిపిస్తుంది. ఇదిగో Vizag సిటీ మొత్తం కనిపిస్తుంది. ఇదేమొచ్చి హనుమాన్ వాకు. ఈ హనుమాన్ హనుమాన్ వాకు నుంచి ఇంకో మెట్లు ఉన్నాయి. ఇంకా ఆర్కే బీచ్ సైడ్ నుంచి ఇంకో మెట్లు ఉన్నాయి.